ఒక్కసారి నా పొజిషన్ లో ఉండి ఆలోచించు ఒక అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ని వదిలి పరా ఇంటికి వెళ్ళి ఉండాలంటే ఎలా ఉంటుందో ఆలోచించే ఈ యావత్ ప్రపంచంలో నువ్వు ఒక్కదాని పెళ్లి చేసుకుంటున్నావా బోడీ అసలు ఏమనుకుంటున్నావు మా అబ్బాయికి ఏ టెన్షన్ ఉండమనుకుంటున్నావా ఓన్లీ మీ అమ్మాయిలకి నా టెన్షన్స్ ఒక్కసారి మా పొజిషన్ లోకి వచ్చి ఆలోచించండి వన్స్ పెళ్ళయ్యాక మీ రెస్పాన్సిబిలిటీ మాది మీకేదైనా జరిగితే మీ పేరెంట్స్ కి మేం ఆన్సరబుల్ మొత్తం సొసైటీ క్వశ్చన్ చేస్తుంది మమ్మల్ని నాకేం తెలుసు ఎటువంటి అమ్మాయి మా ఇంట్లోకి వస్తుందో మా ఫ్యామిలీతో అడ్జస్ట్ అవుతుందో లేదో మాలో విడిపోతుందా లేదా మంచిదా చెడ్డదా లేక నీలా పిచ్చిదా ఇలా లక్ష్య ఆలోచనలు కోటి టెన్షన్లు ఒక్కసారి ఆలోచించు అక్షరా నువ్వు ఇప్పుడు బిహేవ్ చేస్తున్నావే అలా నేను బిహేవ్ చేస్తుంటే నువ్వేం చేసేదానివి ఏం చేసేదానివి నీ గురించి నువ్వు ఆలోచించుకుంటున్నావు కానీ ఒక్కసారి కళ్ళు మూసుకుని నా గురించి ఆలోచించు సరే పోనీ మీ పేరెంట్స్ కి చెప్పమంటావా నీకు పెళ్లి ఇష్టం లేదని ఏంటి భయపడుతున్నావా లేదా ప్రెజరైజ్ చేస్తున్నావా ప్రెషర్ చేయట్లేదు అక్షరా యువర్ బిహేవింగ్ అని చెప్తున్నాను ప్రతి ఆట కొన్ని రూల్స్ ఉంటాయి అక్షరా మనం ఆడే ఆటలు మనద్దరం పార్ట్నర్స్ మనం ఆడాలని డిసైడ్ అయినప్పుడు కలిసి ఆడాలి And if you don't want to play this game, you can leave. చెప్పేవాన మాట నువ్వు నీ పేరెంట్స్ తో మాట్లాడు నేను నా పేరెంట్స్ కి చెప్తాను ఈ పెళ్లి జరగట్లేదు అక్షరా తన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను బాబు మీరెందుకు సారి చెప్తున్నారు మీ తప్పు కదా మీరు సారీ చెప్పకూడదు మా తప్పు కాకపోవచ్చు కానీ మా కూతురు చేసింది కదా బాబు లేదంటే యాక్చువల్లీ తన మిస్టేక్ కూడా కాదు తన ముందే చెప్పింది మన పెళ్లి చేసుకోవద్దు ఇక్కడతో ఆపద్దామని తప్పు నాది కూడా ఉంది తను ఓపెన్ గా వద్దని చెప్పిన నేనే కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉన్నాను తనని మళ్ళీ నా దారిలోకి తెచ్చుకోవచ్చు అనుకున్నాను అంత సెట్ అయిపోతుంది అనుకున్నాను కానీ నేను అనుకున్నంత ఈజీగా ఏదీ జరగలేదు ఇవన్న మాట్లాడండి ఏం మాట్లాడమంటావే మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు దూరం అయిపోతూ ఉంటే ఆ ఫీలింగ్ ఆ బాధ ఎంతమందికి మందికి అర్థమవుతుందంటావు తను ఒక్కడికి తప్ప అసలు ఏం మాట్లాడుతున్నారండి అంత చెప్పండి ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఈ సొసైటీ ఏమనుకుంటుంది అది నాకు అనవసరం నాకు ఇంపార్టెంట్ కాదు నా కూతురు ఏమనుకుంటుంది అది నాకు ఇంపార్టెంట్ ఆనంద్ తను తీసుకున్న డిసిషన్ తప్పో రైటో నాకు తెలియదు కానీ తనని మాత్రం నేను ఒంటరిగా వదలలేను తను తీసుకున్న డిసిషన్ ఏదైనా సరే నేను దానికే రెస్పెక్ట్ ఇస్తాను ఒకవేళ తనది తప్పైనా నేను తనకే సపోర్ట్ చేస్తాను మీ తరఫున మాత్రం ఒక్క రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను మీ ఇంటికి వచ్చి మీ తల్లిదండ్రుల్ని క్షమించమని ఇంటికి రావద్దు పేరెంట్స్ని నేనే కన్విన్స్ చేస్తాను వాళ్ళకి అలా చెప్పాలో నేను వాళ్ళకి అలా చెప్తాను మీరు వెంటనే బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోండి అంకుల్ ప్లీజ్ ఎందుకంటే ఈ విషయం మా ఇంట్లో తెలిసినా కూడా ఎవ్వరు ఇక్కడికి వచ్చి మీ వైపు వేలు చూపకూడదు అంకల్ అలా జరిగితే నేను చాలా ఫీల్ అవుతాను చాలా బాధపడతాను మీరంతా ఎంతో మంచి అంకుల్ వెళ్ళిపోండి ప్లీజ్ అంకుల్ ప్లీజ్ మీరు పెద్దవారు మీకు విషయం తెలుసా ఫ్యూచర్లో మా ఒక అమ్మాయి పుడు ఫ్యూచర్లో నాకు ఒక అమ్మాయి పుడితే తను ఇలాంటి డిసిషన్ తీసుకుంటే నన్ను నమ్మండి అంకల్ నేను తనకే సపోర్ట్ చేస్తాను మీరు చెప్పింది కరెక్ట్ పెళ్లి కంటే జీవితమే గొప్పదే కానీ ఒక రిక్వెస్ట్ అంకుల్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా అక్షరా ఏమనకండి ప్లీజ్ అంకుల్ Bailar no అక్షరా ఒక్క నిమిషం ఆనంద్ అక్షర నువ్వెందుకు వచ్చావు ఒక్క నిమిషం నేను మాట్లాడచ్చా నా మాట విను ఇక్కడి నుంచి వెళ్ళిపో ఒక్క నిమిషం ఆనంద్ మీకు ఆనంద్ చెప్పే ఉంటాడు ఈ పెళ్లి జరగట్లేదని మేము హైదరాబాద్ బయలుదేరే ముందు మీ అందరితో మాట్లాడాలనిపించింది నాకు సరిగ్గా గుర్తులేదు మా ఎంగేజ్మెంట్ కి ముందో తర్వాత నేను ప్రేమించిన ఆనంద్ ఇతను కాదేమో అనిపించింది తను చాలా మారిపోయాడనిపించింది నాకు స్టేజ్లో భయం ఆంటీ రేపొద్దున పొద్దున అయ్యాక ఇంకా మారితే నా పరిస్థితి ఏంటనిపించింది అందుకే పెళ్లి నుంచి విత్డ్రా అయిపోవాలనుకున్నాను అయిపోయాను ఎందుకంటే మనకి లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటాం అలాంటప్పుడే మన కన్ఫ్యూజన్ మొదలవుతుంది ఆ కన్ఫ్యూజన్ నుంచి ఇన్సెక్యూరిటీ మొదలవుతుంది నాకు అదే జరిగింది నీకు తెలుసా నీ మనోడు ఒక హోప్లెస్ ఫెలో వాడు టూ మచ్ తనంతను పెద్ద హీరో అనుకుంటాడు తను తప్పు చేసిన వాళ్ళకు కూడా ఇంకో ఛాన్స్ ఇద్దాం అంటాడు అవతలి వాళ్ళు తమది తప్పు అని తెలుసుకునేంత వరకు కూల్ గా కామ్ గా వెయిట్ చేస్తాడు నాలాంటి ఇండెసిసివ్ కన్ఫ్యూజ్ అమ్మాయి కూడా ఛాన్స్ ఇచ్చాడు చాలా పేషెంట్ గా వెయిట్ చేశాడు ఆ టైంలో నేనేం చేశాను తెలుసా ఆనంద్ చేసిన తప్పుల గురించి ఆలోచించాను కానీ తను నా గురించి నా ఫ్యామిలీ గురించి మాకు పుట్టిపోయే పిల్లల గురించి ఆలోచించాడు తన పాజిటివ్ నిన్న ఆనంద్ నాతో ఒక మాట అన్నాడు ఒక్కసారి నా పొజిషన్ లో ఉండి ఆలోచించి ఆలోచించాను ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను నా మీద నాకే కోపం వచ్చింది ఒక తండ్రిగా కూతురికి సపోర్ట్ చేయొచ్చు అందులో న్యాయం ఉంది కానీ తనెందుకు నాకు సపోర్ట్ చేశాడు ఎందుకు నాకు ఛాన్స్ మీద ఛాన్స్ ఇచ్చాడు నేను ఎంత టార్చర్ పెట్టినా ఎందుకు పేషెంట్ గా భరించాడు ఆఖరికి నిన్న నా తప్పని తెలిసినా కూడా మా నాన్న దగ్గర నన్నెందుకు సపోర్ట్ చేశాడు ఇంతకన్నా మంచోడు నాకు ఎక్కడ దొరుకుతాడు నేను ఏదన్నా తప్పు చేసిన సగంలో వదిలేసి వెళ్ళిపో నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా నిన్ను చాలా హర్ట్ చేశాను కదా నువ్వు ఎప్పుడో అన్నట్టు గుర్తు ఇద్దరి మధ్యన ఇష్టం కుదిరితే వాళ్ళ మధ్యన ఎన్ని గొడవలు వచ్చినా లైట్ తీసుకోవాలని మన మధ్యన చాలా జరుగుండొచ్చు లైట్ తీసుకుంటావా ఆనంద్ నేను నీ అంత గొప్ప రైటర్ని కాదు కానీ నాకు తోచింది చెప్తాను చిలకలు ముద్దు పెట్టుకుంటే శబ్దం రావచ్చేమో కానీ మా ఇద్దరి మధ్యన నిశ్శబ్దమే సంగీతం నేను మాటే అవ్వచ్చు ఆనంద్ కానీ నువ్వు అందమైన పాట నేను కలయి ఉండొచ్చు కానీ నువ్వు కళ్ళ ముందు కనిపించే నిజానివి నువ్వు అన్నట్టు నేను అరిగిపోయిన టేప్ రికార్డర్నే ఎప్పుడు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ అంటూ ఉంటాను విల్ యూ మ్యారీంగ్